అప్పుడు అలా చేయకుండా ఉండాల్సింది, నా కర్మగాల పని చేశాను, ఈ దరిద్రం ఇట్లా అయిపోయింది, ఏం చేద్దాం, ఆ దరిద్రుడిని అప్పుడు చేసుకోకుండా ఉండాల్సింది. నా కర్మగాలి ఏం చేద్దాం, చేసుకున్నాను, నా దరిద్రం ఎట్లా అయిపోయింది, నా బతుకంతా శాపం అయిపోయింది ఆ దరిద్రుడి వల్ల, ముదనష్టపోడు వల్ల. పోయాడా ముదనష్టపోడు, పోయి చానాళ్ళు అయింది. వాడు పోయినా సరే సంవత్సరాలు సంవత్సరాలు వాడిని ఎంటేసుకొని లాగుతానే ఉంటారు కొంతమంది. ముదనష్టపోడు ఉన్నా ముదనష్టపోడు పోయినా. అలా కొంతమంది లేడీస్ అండ్ జెంట్స్, ఈ దరిద్రపు దాన్ని చేసుకోపోయినా వాడిని నా కర్మగాలు చేసుకున్నా, నా బతికిట్టు అయిపోయిందని. భాగస్వాముల విషయంలో కొంతమంది ఏడుపులు, వీళ్ళు కూడా నిన్నల్లోనే బతుకుతారు, ఏం చేద్దాం అట్లా అయిపోయింది, అప్పుడు అట్లా అప్పుడు అట్లా అప్పుడు. అరే తీ, యేసు ప్రభు అప్పుడు వ్యవహారంలో బతకమని చెప్పట్లా నిన్ను. నిన్న మొన్న అప్పట్లో అనుకుంటా బతికేరా బాబు అని చెప్పలా, వదిలేయ్. అందులో మంచి జరిగిందా, చెడ్డ జరిగిందా, మేలు జరిగిందా, కీడు జరిగిందా, విజయం వచ్చిందా, వైఫల్యం వచ్చిందా, ఒక్కటైతే జరిగింది, జయమైనా అపజయమైనా అన్నింటిలో నుంచి నిన్ను దాటించుకొచ్చి నేటిలో నిన్ను నిలబెట్టాడు ఆయన. బతికున్నావు నువ్వు ఇంకా, బతికున్నావు నువ్వు ఇంకా. అసలు ఎప్పుడో అవుట్, లెక్క ప్రకారం ఎప్పుడో అవుట్, కానీ బతికిపోయావు. నీతో పాటు ఉన్నవాళ్ళు పోయారు, నువ్వు నిలబడి ఉన్నావు, ఇంకా సజీవుడిగా ఉన్నావు, సజీవురాలిగా ఉన్నావు. అంటే ఆ పరిస్థితులన్నింటిని దాటించుకొని అందులో విజయాలు కానీ వైఫల్యాలు కానీ మేలులు కానీ కీడులు కానీ దాటించుకుంటా వచ్చాడు కదా, నేటిలోకి ఈ రోజుకు తీసుకొచ్చాడు కదా. కాబట్టి గతాన్ని బట్టి నీవు నేను మనం చేయాల్సింది ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలి? అందులో నువ్వు పడ్డావా, లేచావా, రాంగ్ స్టెప్ వేసావా, రైట్ స్టెప్ వేసావా, మంచి చేసావా, చెడ్డ చేసావో వదిలేశాడు, క్షమించేశాడు. దోషాలు చేసావా, ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచాడు. స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే ఏదైనా వైఫల్యాలు చెందావా, ఆ వైఫల్యాల వేదనలోంచి నిన్ను దాటించుకొచ్చాడు ఈ రోజుకి. కాబట్టి నీకు ఇంకా రెండు రోజులు ఉంది. ఒక రోజు అయిపోయింది నిన్న, నీకు ఈ రోజు ఉంది, నీకు రేపు కూడా ఉంది. ఆమెన్. కాబట్టి దేవుడు చెప్తున్నది ఏంటంటే, నిన్నటిని బట్టి కృతజ్ఞతలు చెప్పు. ఇచ్చిన ఈ రోజుని సార్థకమయ్యేటట్టు వాడుకో. రెండు, ఇచ్చిన ఈ రోజుని అర్థవంతంగా వాడుకో. మరి ఇక రేపటి సంగతి ఏంది ప్రభు అంటే, నా మీద భరోసా ఉంచు.
పర్లేదు పర్లేదు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు. నాకెళ్ళి చూడండి, ఎన్నేళ్ళు సరిగ్గా చెప్పండి. మూడా? లైన్లోనే ఉన్నారు. నేను చెప్పేది ఇంపార్టెంట్, అందుకని మళ్ళీ అది మళ్ళీ వేరే రూట్కి వెళ్తారని పరీక్ష చేసుకున్నాను. అందరు లైన్లోనే ఉన్నారు, చాలా వందనాలు. ఏం చెప్తా ఆగాను? నిన్నటి బట్టి ఏం చేయాలి? నిన్నటిని బట్టి ఆయన ఉపకారములు గుర్తు చేసుకుని కృతజ్ఞతలు చెల్లించాలి, మహిమపరచు. ఎన్నో గండాలు దాటించుకుంటూ వచ్చావయ్యా. నేను చెబుతున్నాను, గడిచిన సంవత్సరం అంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో నా పల్స్ రేట్ ఒకరోజు యాభైకి పడిపోయింది. యాభైకి దారుణం. బెడ్ మీద ఉన్నా, పండుకొని ఉన్నా, నా భార్య వచ్చి నా ముందు నిలబడితే గుర్తుపట్టలేను నేను. ఎందుకంటే మూడు భాగాలు నా ప్రాణం పోయి ఉంది, ఒక్క భాగమే ఊగిసలాడుతూ ఉంది. నిజం, మీరు నమ్మండి, ఏమని అనుకోండి, అయిపోయింది. ఏం జరిగింది? ఏం లేదు, ఆహారం ఫుడ్ పాయిజన్ అయింది అంతే. అపస్మారక స్థితికి వెళ్ళిపోయాను. బీపీ డౌన్ అయిపోయింది, పల్స్ రేట్ పడిపోయింది యాభై. కొద్దిగా దేవుడు ఆమెను పంపకపోతే నా రోజు శివరాత్రి అయిపోయేది. ఆశ్చర్యం. ఆ కండిషన్లో ఉన్నప్పుడు ఆమె నన్ను ఆమె నన్ను దృష్టించేటట్టు దేవుడు ఆమెను ప్రేరేపించాడు, నన్ను గమనించేటట్టు. రాత్రి వేళ పన్నెండు దాటిన తర్వాత ఆమెకి ఎందుకు ప్రేరణ వచ్చిందో ఏమో, లేచి నన్ను అబ్జర్వ్ చేసింది. నేను ఆ కండిషన్లో ఉన్నా. మీరు నమ్ముతారా? ఎవరు ఎవరు చేశారు ఆ పని? నిజంగా ఆ ఘడియలో ఆయన నా పక్షంగా కార్యం చేయకపోతే ఈ రోజు నాకు లేదు. ఇలాంటి నీకెన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? అన్న నీకే కాదు నేను కూడా. అవునా? డౌట్ లేదుగా? Thank you. మరి బతికున్నాంగా, పోలేదుగా, అవకాశం ఇచ్చాడు.